హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. నేను ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఆలూ ఫ్రై ఆలూ ఫ్రై ఎలా చేస్తారు అనేది వీడియోలో చూపించబోతున్నాను. మీరు కనుక ఆలూ ఫ్రైని ఒక్కొక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో హెల్తీ రెసిపీ అండి. సో ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే దానికోసం అయితే ఒక హాఫ్ కేజీ అయితే ఆలు తీసుకున్నానండి. సో ఆలు తీసుకొని పీల్ అయితే చేసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ పీల్ చేసిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. సో కట్ చేసిన ముక్కలను అయితే సాల్ట్ వాటర్లో వేయాలండి. నేను రెండు గ్లాసుల వాటర్ తీసుకొని సాల్ట్ అయితే వేసేసాను. సో సాల్ట్ వేసేసి ముక్కలను అయితే బాగా వాష్ చేస్తున్నాను. సో అలా మనం వాష్ చేసుకొని అయితే వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మరి మళ్ళీ ఒకసారి అయితే వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ వేసి ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం సైడ్కి అయితే పెట్ట వెయిట్ చేయాలండి. సో అలా చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఆలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రై కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముద్దలా కాకుండా మనకు ఆలు అనేది ఫ్రైగా దేనికి దా పీసెస్ అనేది డివైడింగ్గా ఉంటాయి. సో ఈ విధంగానైతే చేసుకోవాలండి. సో నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను మళ్ళీ రెండు గ్లాసుల వాటర్ అయితే వేసేసి సాల్ట్ వేసి సైడ్కి అయితే పెట్టేశాను. సో మనం ఈ విధంగా అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను దీనిలోకి అయితే మసాలా తయారు చేస్తున్నానండి. సో ముందుగా నేనైతే ఒక కడాయి అయితే తీసుకున్నాను. అర టీ స్పూన్ మెంతులు అండ్ టీ స్పూన్ అయితే జీలకర్ర తీసుకోవడం జరిగిందండి. సో ఆ విధంగా రోస్ట్ అయితే చేసుకోవాలి. వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలండి. నేను ధనియాలు కూడా ఒక స్పూన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ధనియాలు కూడా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా వీటిని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను అదే కడాయిలో ఆయిల్ అయితే పోసానండి. సో మన పచ్చిమిర్చి కూడా వేయించుకొని పెట్టుకోవాలి. సో నేను నెక్స్ట్ నేనైతే పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను. సో అలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్నట్లయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను అదే కడాయిలో పోపు గింజలు అయితే పోపు గింజలు వేసేసి నేనైతే పోపు చేయడం జరిగిందండి. సో పోపు గింజలు వేడయ్యాక నెక్స్ట్ నేను వాటిలోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను నెక్స్ట్ అయితే ఆలు ముక్కలను అయితే యాడ్ చేయడం జరిగింది. సో మనం వేయించి పెట్టుకున్నటువంటి మెంతులు, జీలకర్ర, ధనియాలు అండ్ పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. సో నేను నెక్స్ట్ వీటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని నేనైతే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తీసుకుని వాటిలోకి కాస్త సాల్ట్, వెల్లుల్లి అయితే తీసుకోవడం జరిగిందండి. సో నెక్స్ట్ వెల్లుల్లి సాల్ట్ అయితే తీసుకోవాలి. సో మనకు ఆలు అనేది ఫ్రై అయిపోతుంది. సో నెక్స్ట్ సాల్ట్ తీసుకొని అయితే మిక్సీ అయితే చేసుకోవాలండి. సో మిక్సీ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆలు అయితే ఒక థర్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయిందండి. సో నెక్స్ట్ మనమైతే ఒకసారి ఒకసారి అయితే కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటాయి. సో అలా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో సాల్ట్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వేసేసి అలా మనం కాసేపు అయితే అలా మనం కాసేపు అయితే కలుపుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, నేను పేస్ట్ చేసి పెట్టినటువంటి పేస్ట్ను కూడా యాడ్ చేసేసాను. సో అలా కలుపుకొని కాసేపు అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి ఇంగువ ఇంగువ అయితే తీసుకోవాలండి. సో ఇంగువ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇంగువ తీసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్ సిమ్లో కానీ పెట్టి చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. సో ఒకసారి అయితే మీరు ఆలూ ఫ్రై ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదాన్ని పూరి పూరి కానీ చపాతీ కానీ బోండాలోకి కూడా మనం ఈజీగా తినొచ్చు, ఉప్మాలోకి కూడా తినొచ్చండి. సో రైస్లోకి అయితే సూపర్గా టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ నేను కరివేపాకు కొత్తిమీర అయితే వేసేసాను. మనకి మ్యాక్సిమం ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సో ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫినిషింగ్ టచ్లోకి నేనైతే ఒక నిమ్మకాయ రసం అయితే పిండానండి. ఒక నిమ్మకాయ అయితే పిండేసాను. సో ఈ విధంగా పిండుకొని మనం తిన్నట్లయితే చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.